ఛానలుకి స్వాగతం. రేపు జూన్ రెండవ తేదీ ఆదివారం రోజు Tula rasi వారి యొక్క దిన ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? ముఖ్యంగా వీరు మీకు చెడు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్త. అయితే Tula rasi వారి యొక్క దినఫలాలు రేపటి ఆదివారం జూన్ రెండవ తేదీ ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా ఉన్నాయి, అలాగే ఏ ఏ అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, అలాగే ఎవరు మీకు చెడు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Tula rasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక తెలివితేటలు మాత్రం వీరికి చాలా అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని ఈ Tula rasi వారు కలిగి ఉంటారు. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే Tula rasi వారు అలంకార ప్రియులనే చెప్పుకోవాలి. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఆకర్షించడానికి తమ అందచందాలపై అధిక ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారు జీవితంలో అత్యున్నత స్థానాలను కూడా ఖచ్చితంగా అధిరోహించగలుగుతారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే Tula rasi లో జన్మించిన వారు అంతర్గత ఆలోచనలను కూడా ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Tula rasi వారు ఇతరుల కుయుక్తులకి కూడా అస్సలు లొంగరు. Tula rasi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే Tula rasi వారికి అనుకోని ఖర్చులు ఊరికే వస్తూ ఉంటాయి కాబట్టి వీరు సంపాదించిన డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే సాంకేతిక విద్యలో రాణించగలుగుతారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. అలాగే తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం చాలా కాలం పాటు వీరిని బాధిస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు వీరికి లాభకరంగా ఉంటాయి. ఈ తులారాశి వారిలో ఉన్నటువంటి ఒక మంచి గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా పరోపకారం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా రేపటి దిన ఫలాలు అంటే రేపు ఆదివారం జూన్ రెండవ తేదీ తులారాశి వారి యొక్క దిన ఫలాలను కనుక చూసినట్లయితే కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మీకు చెడు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక వ్యాపార పరంగా అధిక లాభాలు లేకుండా, అధిక నష్టాలు లేకుండా సాధారణంగా వ్యాపారం అనేది సాగిపోతుంది. అలాగే వినియోగదారులో ఒక వ్యక్తితో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వినియోగదారులతో మీరు కఠినంగా వ్యవహరించకుండా జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఈ సమయంలో మీ యొక్క వ్యాపార భాగస్వామితో కూడా చిన్న విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఈ అంశంలో కూడా తులారాశికి చెందిన వ్యాపారస్తులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కూడా పని భారం అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పై అధికారులతో మీరు మాట పడాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా అలాగే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మీకు చెడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తులారాశికి చెందిన గృహిణుల విషయంలో ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే పది మందిలో మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేయొచ్చు. లేకపోతే కనుక మీరు అనని మాట మీరు అన్నట్లుగా క్రియేట్ చేసి ఇతర వ్యక్తులతో అంటే మీకు స్నేహితులుగా ఉన్న వ్యక్తులతో మీకు గొడవలు పెట్టడానికి వారు ప్రయత్నం చేయవచ్చు. ఇటువంటి అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు అనని మాట కూడా అన్నట్లుగా వారు చిత్రీకరించే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీరు ఇతరుల గురించి అంటే ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తి దగ్గర ప్రస్తావించటం వల్ల ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులకి ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే గనక తోటి ఉద్యోగస్తుల్లో ఎవరైతే చాలా కాలం నుండి మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారి వల్ల మీకు ప్రమాదమైతే పొంచి ఉంది. మీరు పని విషయంలో ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేయటం, పది మందిలో మీ పరువు తీయటానికి ప్రయత్నం చేయటం, మీ పై అధికారుల దగ్గర మీ పని గురించి కంప్లైంట్ చేయటం, ఈ విధంగా తోటి ఉద్యోగస్తులతో కూడా విభేదాలు పెట్టడానికి వారు ప్రయత్నం చేయటం, ఇటువంటి అంశాలైతే తోటి ఉద్యోగస్తుల్లో మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి వల్ల కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి.
అనవసర వాదనలకు, అనవసర చర్చలకు తావు ఇవ్వకండి. ముఖ్యంగా మీరు చేసే పని విషయంలో ఒకటికి నాలుగు సార్లు మీరు జాగ్రత్త పడటం ముఖ్యం. అంటే ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుంది కాబట్టి వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా పని విషయంలో ఎటువంటి పొరపాటు చేయకుండా ఉండటానికే మీరు జాగ్రత్త పడండి. అప్పుడు ఈ సమస్య నుండి ఈ తులారాశి వారు బయటపడగలుగుతారు. అలాగే ముఖ్యంగా తులారాశికి చెందిన వారు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో అపరిచిత వ్యక్తుల వల్ల కూడా మీకు ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వారు మీకు చెడు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే మీ యొక్క విలువైన వస్తువులు దొంగిలించడం కావచ్చు, లేకపోతే మీపైన ఏవైనా ఆరోపణలు చేయటం కావచ్చు, ఇటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తులారాశికి చెందిన వారు పురుషులైతే కనుక స్త్రీ సంబంధిత వ్యవహారాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీలతో మీరు మీ యొక్క లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడకూడదు. అది మీకు అత్యంత ప్రమాదకరంగా రేపటి దినఫలాల ప్రకారం సూచించబడుతుంది. లేకపోతే మాత్రం మీరు ప్రమాదంలో పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి కూడా తలెత్తవచ్చు. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందిన వారు పరాయి స్త్రీల పట్ల పురుషులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే తులారాశికి చెందిన వారు ఈ సమయంలో జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా కొంత మనస్తాపానికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పర్సనల్ విషయాలు ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవటం వల్ల, అంటే మూడవ వ్యక్తి ద్వారా మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీకు మీ జీవిత భాగస్వామితో ఏదైనా చిన్న గొడవ వచ్చినా, ఏవైనా చిన్న మిస్కమ్యూనికేషన్ జరిగినా కానీ మీకు మీరే ఆ సమస్యను పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని బయటి వ్యక్తులకి మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పారంటే అది మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి ప్రమాదకరంగా మారుతుంది. అలాగే మీ యొక్క బంధం విచ్ఛిన్నం కావటానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తారు, వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే శుక్రగ్రహ ప్రభావం మీ పైన ఉండటం వల్ల శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని తలపెట్టినా కానీ శుక్రవారం ప్రారంభించండి. అలాగే తులారాశి వారు ముఖ్యంగా శివారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ఉదయాన్నే లేవగానే స్నానం చేసిన పిదప సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, రేపటి దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి, అలాగే వారికి చెడు చేసే వ్యక్తులు ఎవరు, అలాగే వారికి పొంచున్న ప్రమాదాల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.